అందరికీ నమస్తే అండి. ఈరోజు తల్లి పండగ కార్యక్రమంలోని భాగంగాన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు ఎస్ఆర్ఎస్పురం గ్రామంలోని అంతా సందర్శించారండి. చక్కగా ప్రారంభోత్సవం, రోడ్లు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నా కన్నా అట్లేవా?
గ్రామస్తులు ఎమ్మెల్యే గారికి బ్రహ్మరథం పట్టారండి చక్కగాన.
ఏ చిన్న దివాకర్ అట్లాగే.
దీనికే ఫస్ట్ ప్రైజ్, ఇంకే కమిట్మెంట్ అయిపోయింది కదా.
Okay sir.
వాళ్ళు బాగా చూస్తుండే.
Okay okay.
తోసేద్దాం ఏంటి? కొట్టు.
Okay okay sir.
అరే నువ్వు వెనకరాని, మేము నీకు లాగేశారు సార్.
జై పంచకర్ల, జై పంచకర్ల, జై.
కొట్టు, నేను మంచి ఫోటో కొట్టు.
Okay sir.
జరిగింది సార్. ఆ. కొంచెం వాల్యూమ్ తగ్గించండి.
Okay okay.
అందరూ తప్పకుండా కోలాటం చూస్తాం. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మీరంతా కూడా ఈ పండుగని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు మెండుగా ఉండి ఆనందంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు పల్లె పండుగలో భాగంగా మనం కొన్ని రోడ్లు ప్రారంభోత్సవం చేసుకున్నాం. పండుగ అంటే ఎలా ఉండాలో చూపించిన ఈ ఎస్ఆర్పురం గ్రామ పెద్దలకు కానీ, అలాగే ఇప్పుడు మమ్మల్ని ఎంతో ఆటపాటలతో ఉర్రూ తొలగించిన మా అక్క చెల్లెమ్మలకు కానీ, ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పల్లె పండుగ కార్యక్రమాల్లో పాల్గొన్న ఎంపీపీ గారికి కానీ, జెడ్పీటీసీ గారికి కానీ, స్థానిక సర్పంచ్ గారికి కానీ, ఇతర పెద్దలందరికీ కానీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఇవే కాకుండా ఇంకా రెండో విడతగా కూడా నిన్ననే మీకు ఒక ముప్పై లక్షల వరకు ఇచ్చాం. మళ్ళీ పనులు కూడా మార్చిలోపు పూర్తి చేస్తే మళ్ళీ మళ్ళీ ఇస్తూ ఉంటాం. ఏదేమైనప్పటికీ మీకు ఒకటే మాట ఇస్తా ఉన్నా, నాకు బ్రహ్మరథం పట్టిన ఈ ఊర్లన్నిటికీ కూడా నేను కూడా పదింతలు చేయాలా. సంవత్సరం సంవత్సరన్నర కాలం తిరిగేలోపు మీ ఊరుకున్న సమస్యలన్నింటినీ కూడా ఒక కాగితం రూపంలో ఇవ్వండి, అన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు మాటిస్తాను. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మేము కూడా కోలాటం పోషిస్తాం, మమ్మల్ని కూడా, ఎందుకంటే పల్లె పండుగ అనే దాన్ని ఒక పండుగలో చూపించాలని పవన్ కళ్యాణ్ గారి ఆకాంక్ష, పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆశ. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, అందరూ కూడా వాళ్ళ సొంత ఊళ్ళకి వెళ్ళి నాలాగా అందరూ కూడా సంక్రాంతి సంబరాలు చేసుకోండి అని చెప్పి మన ఫోటోలు తీసుకుని వారికి పంపిద్దాం, వారు కూడా ఆనందిస్తారని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.